చాలామంది YouTube రన్ చేస్తున్నారు. youtube రన్ చేసే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు watch hour లక్షల్లో ఉన్నది వేలల్లో ఉందని చెప్పి అంటున్నారు. ఆ లక్షల్లో వేలల్లో ఉంటుంది మీకు ఎక్కడ కనిపిస్తుందంటే, ఫస్ట్ ఇది చూడండి, ఇక్కడ ఎలా కనిపిస్తుంది. టోటల్ watch hour 1,78,381 కదా. సో ఛానల్ ఎప్పుడు స్టార్ట్ అయింది? 29 February 2024. Okay, so అలా కాకుండా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే, నేను వైటీ స్టూడియోలో చెక్ చేసుకున్నానండి, నా watch hour ఎంత అయింది, నాకు మానిటేషన్ ఎందుకు కావట్లేదు. ఓకే, ఇప్పుడు అది చూద్దాం. ఇక్కడ ఏమైనా ఉందండి, 630 YT studio open చేసిన తర్వాత వ్యూస్ వచ్చేసి 22.5K and watch hour వచ్చేసి 44. ఓకే, ఇది లాస్ట్ 28 డేస్లో వచ్చింది. అంటే ఈ watch hour ఏదైతే మీకు ఇక్కడ కనిపిస్తుందో, ఈ watch hour అనేది షార్ట్స్కి, నెక్స్ట్ వీడియోస్కి, పోస్టులకి ఏదైతే ఉందో దానికి సంబంధించిన watch hour అన్నమాట. లైవ్ మొత్తం అంతా కలుపుకొని 28 డేస్కి, లాస్ట్ 28 డేస్లో మీకు వచ్చింది ఇది. ఓకే, అయితే అలా కాకుండా మనకి ఒరిజినల్గా watch hour మనం ఏదైతే ఎలిజిబుల్ అవ్వాల్సిన watch hour ఉంటుందో, ఇక్కడ లాస్ట్లో డాలర్ సింబల్ ఉంది కదా, ఈ డాలర్ సింబల్ మీద వెళ్ళి క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ బికమ్ your partner member దగ్గర చూపిస్తుంది. ఓకే, ఎలిజిబిలిటీ మీరు సెప్టెంబర్లో నేను లాస్ట్ 90 డేస్లో 3 వీడియోస్ అప్లోడ్ చేయాల్సి ఉంది, షార్ట్స్ చేసేసా. ఓకే, ఇది ఎలిజిబిలిటీ. నెక్స్ట్ ఇక్కడ చూసారు watch hour 25. వీడికేంటి ఎంత తక్కువ ఉందని అనుకోకండి, నేను ఈ ఛానల్ అసలు పెద్దగా రన్ చేయను. ఓకే, నా మిస్సెస్ ఛానల్ రన్ అవుతుంది, రాజుగారు అమ్మాయి అబ్బాయి రన్ అవుతుంది. ఈ ఛానల్ మనకి అంతగా యూజ్ చేయమాట, ఏదో డౌట్స్ కోసం సపోర్ట్ కోసం పెట్టుకున్న ఛానల్ ఇది. నెక్స్ట్ 25K ఇక్కడ వ్యాలిడ్ పబ్లిక్ షార్ట్ వ్యూస్ ఉన్నాయి. ఇది లాస్ట్ 90 డేస్లో 3 మిలియన్స్, అంటే నాకు 1000 మెంబర్స్, ఇక్కడ 1000 subscribers ప్లస్ ఇది 3000 to 4000 అవ్వాలి యాక్చువల్గా. అప్పుడైతేనే మానిటేషన్ పూర్తిగా కంప్లీట్ అవుతుంది. 3000 అయితే మినీ మానిటేషన్ మాత్రం అవుతుంది. ఓకే, అర్థమైంది అనుకుంటా. ఈ స్టెప్పు చాలామందికి తెలీదు. చాలామంది ఏమనుకుంటారు, నాకు 4 లక్షలు అయిపోయింది అని అక్కడ చూసుకుంటారు. అక్కడ కాదు, ఇక్కడ చూసుకోండి. ఇలాగ డాలర్ క్లిక్ చేసి డాలర్లోనే మీ కిందకు వెళ్ళినట్లయితే డ్రాగ్ చేస్తే ఇక్కడ ఆ మంత్లో మీరు అప్లోడ్ చేయాల్సిన వీడియోస్ ప్లస్ సేమ్ టైం మీ watch hour అనేది ఇక్కడ షో చేస్తూ ఉంటుంది. ఇది కంపల్సరీగా మీరు చూసుకున్నట్లయితే ఇది క్రైటీరియా మీరు మానిటేషన్కి ఎలిజిబుల్ అవ్వడానికి. ఓకే, అందరికీ అర్థమైంది అనుకుంటాను.
ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Visit again.